అందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా కార్తీక పురాణంలో భాగంగా ఇవాళ మనము 5వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. 5వ అధ్యాయంలో పురాణ పఠన మహత్యం గురించి, శత్రుజిత్ చరిత్ర గురించి తెలుసుకుంటాము. ఇందులో వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఇలా చెప్పెను. ఓ జనక మహారాజా, వినుము. కార్తీకమునందు పాపక్షయం కొరకు పుణ్యమును చేయవలెను. పుణ్యము చేత పాపము నశించుటేగాక పుణ్యము అధికమగును. కార్తీకమందు హరిసన్నిధిలో భగవద్గీత పారాయణములు చేయువాడు పాము కుబుసముల వలె పాపములు విడుచును. కార్తీక మాసం నందు తులసీ దళములతో గాని, తెల్లనివి నల్లనివి అయిన అవిష పూలతో అనగా కరవీర గన్నేరు పూలతో గాని హరిని పూజించినట్లయితే వైకుంఠమునకు పోయి హరితో సుఖించుదురు. కార్తీక మాసమందు భగవద్గీత యందు ఆసక్తి కలిగి ఉండాలి. హరి సన్నిధిలో భగవద్గీత పారాయణం చేయువాడు వైకుంఠ లోకమునకు వెళ్ళుదురు అని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసమందు హరి సన్నిధిలో శ్లోకమును గాని, శ్లోక పాదమును గాని, పురాణమును గాని చెప్పిన వారు లేక విన్నవారు గాని కర్మబంధ వినిర్ముక్తులగుదురు. కార్తీక మాసమందు శుక్లపక్షమందు వనభోజనము చేయువారికి సమస్త పాపములు నశించును. ఇతర కాలంలో జపకాలమందు, హోమకాలమందు, పూజాకాలమందు, భోజన కాలమందు, తర్పణ కాలమందును చండాలు యొక్క, పాపాత్మల యొక్కను, శూద్రుల యొక్కను, అశౌచవంతుల యొక్కను సంభాషణలు విన్నచో దోష పరిహారార్థం కార్తీక మాసమందు వనభోజనములు చేయవలెను. అనేక జాతి వృక్షములతో కూడిన వనమందు ఆమాలక అనగా ఉసిరిగా వృక్షము వద్ద సాలగ్రామం నుంచి గంధ పుష్పాక్షతలతో భుజించి శక్తి కొలది బ్రాహ్మణులను భుజించి భోజనం చేయవలెను. ఇట్లు కార్తీక మందు వనభోజనము చేసిన ఎడల ఆయా కాలమందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమందు సుఖముగా నుందురు. కాబట్టి తప్పక కార్తీక మందు వనభోజనములను ఆచరించవలెను. కార్తీక మహత్యమును భక్తితో వినిన బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మ నుండి విముక్తుడయ్యాడు అని రాజు ఇట్లా అడిగాను. ఎలా విముక్తుడయ్యాడని రాజు అడిగాను. ఓ మునీశ్వర, బ్రాహ్మణుని కుమారుడు ఎవరు? వాడేమి కర్మలు చేసెను? దేని చేత విముక్తుడయ్యనో? ఈ వృత్తాంతము వినవలయునని కుతూహలం పడుచున్నాను అని వశిష్ఠుడు పలికెను. జనక మహారాజు చెప్పెదను వినుము. కావేరీ తీరమందు దేవశర్మ అను బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడు గలడు. ఆ దేవశర్మకు దురాచారవంతుడగు ఒక కుమారుడు కలడు. అతని దుర్మార్గమును చూచి, తండ్రి నాయన, నీకు పాపములు నశించెడి ఒక మాట చెప్పెదను. కార్తీక మాసమందు ప్రాతస్నానము చేయుము. సాయంకాలమందు హరిసన్నిధిలో దీపములను సమర్పించుము.
ఇలా తండ్రి చెప్పిన మాటలు వినని కుమారుడు కార్తీక మాస ధర్మమునగా ఏమి, ఇట్టి కార్యము నాచే ఎన్నటి చేయదగదు అని అనెను. ఆ మాట వినిన తండ్రి, దుర్మార్గ, ఎంత మాట అంటివిరా, నీవు అరణ్యమందు చెట్టు తొర్రలో ఎలుకవై పుట్టి ఉండమని శపించెను. తండ్రి శాపమును విని కుమారుడు పశ్చాత్తాపపడి శాప విముక్తిని దురాచారుడనైనా నాకు ఎట్ల కలుగును అని తండ్రిని అడిగెను. ఆ తండ్రి ఇట్లా అనెను, కుమారా, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును వినదవో అప్పుడు నీకు మూషకత్వ విముక్తి కలుగునని చెప్పెను. తండ్రి ఇట్లా చెప్పి ఊరుకున్నంతలో కుమారుడు గజారణ్యమందు ఎలుక అయ్యెను. చెట్టు తొర్రలో నివసించెను. అది అనేక జంతువులకు ఆధారమై ఉన్నది. ఇట్లు కొంతకాలము గడిచిన తర్వాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానం ఆచరించి ఆ వృక్షము యొక్క మొదటి కార్తీక మహత్యమును భక్తితో చెప్పుచుండెను. అంతలో దురాచారుడను హింసకుడు అగు ఒక కిరాతకుడు వేట నిమిత్తము అచ్చటికి వచ్చి బ్రాహ్మణులు చూచి పాపాత్ముడు గనుకయు దయాశూన్యుడై వారిని చంప నిశ్చయించెను. అందులో విశ్వామిత్రాది ముని సందర్శనము వలన వారికి జ్ఞానం కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వల్ల ఏమి ఫలము అని అడిగెను. కిరాతకుని చే అడగబడిన విశ్వామిత్రుడు ఇట్లా చెప్పెను, కిరాత, వినుము, చెప్పెదను. నీ బుద్ధి మంచిదైనది. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుషులకు కీర్తి పెంపొందించుచున్నది. కార్తీక మాసమందు మోహము చేతనైన స్నానాధికము చేసి వాడు పాప విముక్తుడై వైకుంఠముకు చేరెను. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కూడిన వాడై స్నానాదినాది వ్రతము ఆచరించువాడు జీవన్ముక్తుడు అగును. విశ్వామిత్రుడు ఇట్లా కిరాతుని గురించి చెప్పిన కార్తీక ధర్మమును వృక్షముల మీదనున్న ఎలుకవి అప్పుడే నీచదేహం నుండి విడిచి విప్రుడయ్యను. విశ్వామిత్రుడు చూచి ఆశ్చర్యమొందెను. తర్వాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమునంతయు విశ్వామిత్రునకు తెలిపి అనుజ్ఞ తీసుకుని తన ఇంటికి పోయెను. కిరాతుడును మూషక దేహ త్యాగమును బట్టి కార్తీక వ్రతఫలమును చూచి తర్వాత ముని వలన సకల ధర్మములు వినిన వైకుంఠం చేరెను. సుగతిని గోరువారు కార్తీక మహత్యమును వినవలెను. విన్నంతనే పుణ్యవంతులై పరమపదము పొందెదరు. కానీ విద్వాంసుడు తెలిసి కార్తీక ధర్మమును విని అభ్యసించవలెను. కాబట్టి తప్పక కార్తీక వ్రతమును ఆచరించదగినది. ఇది నిజము, ఇది నిజము నాకు బ్రహ్మ చెప్పినాడు రాజా. నీవును పురాణములందు బుద్ధి నుంచుము. అట్లైన ఎడల పుణ్యగతికి బోదువు. ఈ విషయమై విచారణతో పనిలేదు అని నిశ్చయము అని చెప్పెను అని వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెప్పెను. కాబట్టి కార్తీక మాసమందు మనము ఈ కార్తీక మహాత్యం గురించి తెలుసుకోవడం, ఈ పఠించడం అనేది చాలా విశిష్టమైనది. సాయంకాల సమయంలో శివాలయం కానీ విష్ణువాలయంలో కానీ దీపారాధన చేయడం వల్ల మనకు పుణ్యం లభిస్తుందని మనము ఈ 5వ అధ్యాయంలో కూడా తెలుసుకున్నాము. శుభం శుభం.